Hi viewers, Pawan Kalyan ఈ మనిషి పిచ్చోడా మంచోడా లేదన్నప్పుడు ఏహే నేను పుట్టాను ఏదో ఒక రోజు పోతాను, మిజ్జో ఉన్నదంతా కూడా సమాజం కోసం అన్నట్టు ఉన్నాడు. నాకు అర్థం కావట్లా. ఏమండి, దానం చేయొచ్చండి, దానికంటే ఒక లిమిట్ అనేది ఉంటుంది. నాగబాబు ఒక సమయంలో Pawan Kalyan గురించి చెప్పుకున్నాడు. Pawan Kalyan దగ్గర డబ్బులన్నీ అయిపోయినాయి, దాని అప్పుడు సినిమా చేస్తాడు, లేదు సినిమా చేస్తా అని చెప్పి అడ్వాన్స్ తీసుకుంటాడు. ఆ డబ్బులు మరలా ఇటు ఖర్చు పెడతాడు. దేనికి ఖర్చు పెడతాడు? ట్రస్ట్కి ఇవ్వటం కానీ, పార్టీకి ఇవ్వటం కానీ, ఎవరైనా ఆయన సాయం అడిగితే వాళ్ళకి ఇవ్వటం కానీ, పొలానికి సంబంధించి కానీ, ఇంట్లో వాళ్ళకి ఏదైనా అవసరం అంటే వాటికి సంబంధించి ఇలా ఖర్చు పెడతాడు. తనకంటూ ఏం ఉంచుకోడు. ఏదైనా ఉందంటే ఇల్లు, ఆ పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్, ఇంకింతే. మిగతా డబ్బులు ఎప్పటికప్పుడు ఖర్చు పెడుతూనే ఉంటాడు, ఏం ఉంచుకోడు. ఇదే అని చెప్పింది. ఈరోజు ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కోటి రూపాయలు CMRF fund ఇచ్చున్నాడు. Then తెలంగాణకి కోటి రూపాయలు CMRF fund ఇచ్చున్నాడు, 2 కోట్లు. ప్రభాస్ ఏపీకి కోటి రూపాయలు, తెలంగాణ కోటి రూపాయలు. ఇప్పటివరకు ఇల్లే టాప్. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా Pawan Kalyan? పంచాయతీరాజ్ శాఖ మంత్రి కదా, 400 పంచాయతీలలో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని, వరదల ముంపు వల్ల తాగునీటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి తెలిసింది. ఆల్రెడీ రాష్ట్రం నుంచి డబ్బులు వెళ్తాయి, టైం బట్టి ఎలా ఉంది. ఇమీడియట్గా 400 పంచాయతీకి ఒక్కో పంచాయతీ 1,00,000 రూపాయలు చొప్పున నా డబ్బులు ఇస్తున్నా అన్నాడు. 400 ఇంటూ 1,00,000 అయ్యండి, then 4 కోట్ల రూపాయలు. 4 కోట్ల రూపాయలు అక్షరాల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంచాయతీలకి తన సొంత డబ్బులు ఇస్తున్నాడు. ముందు పనులు స్టార్ట్ చేయండి అని. తెలంగాణ కోటి, ఏపీ కోటి, అంటే 6 కోట్ల రూపాయలు ఒక Pawan Kalyan ఇచ్చున్నాడు. ఇతను ఖాళీ గోటుకి Jagan సరిపోతాడండి? ఇతను ఖాళీ గోటుకి వైసీపీలో ఉన్న వాళ్ళు సరిపోతారండి? ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఈ Pawan Kalyan అనరాని మాటలు అంది రోజా ఎక్కడ స్లావా? నేను Jaganని వైసీపీ టాపిక్ నేను టచ్ చేయదలుచుకోవట్లా. ఎందుకంటే కింద కామెంట్ కొంతమంది పెడుతున్నారు, అసలు రాజు మీరు తీసుకురావద్దండి, మాకు ఇబ్బందిగా ఉందని. నాకు ఇబ్బందిగానే ఉంది, వద్దు. ఇంకా మ్యాక్సిమం ఇవాళ రేపట్లో మ్యాక్సిమం ఆపేస్తా, ఇంకేమిటి చెప్పాల్సి మొత్తం చెప్పేసి. ఇక Akkineni Family మొత్తం అన్నపూర్ణ ఇండస్ట్రీ, అన్నపూర్ణ స్టూడియో, తర్వాత వాళ్ళకి ఏదో వైజాగ్లో ఇండస్ట్రీస్ ఉన్నాయట. ఏపీ ప్రభుత్వానికి 50 లక్షలు, తెలంగాణ ప్రభుత్వానికి 50 లక్షలు ఆ ఫ్యామిలీ మొత్తం మీద ఇచ్చింది. వాళ్ళకి వేల కోట్ల ఆస్తులు, ఇచ్చింది కోటి రూపాయలు. Pawan Kalyanకి ఎంత అండి? వందల కోట్లు కూడా ఏం లేవాడ. మొన్న ఎఫ్డీలో పొందుపరిచిన చెక్ చేస్తే అతనికి ఆస్తులు కన్నా అప్పులు ఎక్కువ ఉన్నాయి. చిరంజీవి కోటి రూపాయలు, రామ్ చరణ్ కోటి రూపాయలు, బాలకృష్ణ కోటి రూపాయలు, జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు, అల్లు అర్జున్ కోటి రూపాయలు, భువనేశ్వర్ గారు ఏపీ కోటి, తెలంగాణ కోటి. తర్వాత త్రివిక్రమ్ వాళ్ళు వచ్చేసి 50 లక్షలు, ఇటు 25 25. సిద్ధు జొన్నగడ్డ ఇక్కడ 15, అక్కడ 15. అని నాగల్య ఇక్కడ 2.5, అక్కడ 2.5. Sonu Sood ఇక్కడ కోటి, అక్కడ కోటి.
ఎక్కడ మంచు ఫ్యామిలీ కనపడలా, జగన్ వాళ్ళ సైడ్ నుంచి వైసీపీ వాళ్ళ సైడ్ నుంచి ఒక్కలా కనపడతల్లా. రామానాయుడు ఫ్యామిలీ మరి వాళ్ళకి ఏమైంది అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వాల. మళ్ళీ ముప్పర వెంకయ్యనాయుడు వీళ్ళు ఇచ్చున్నారు. మళ్ళీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ మాజీ ఆయన ఇచ్చున్నాడు. అంటే ఇప్పుడు నేనేం చెప్తానంటే నిజమే, లలితా జ్యువెలర్స్ అతను చెప్పిన డబ్బులు ఊరికే రావు, ఉన్నాయిగా వచ్చినాయిగా, దాన్ని ఏం చేయాలా? వీలైనంత వరకు సద్వినియోగం చేయాలా. అపాత్రదానం కాదు ఇది, అర్హతే దానం చేయాలా. అలా చేయకుండా ఉంటే ఆ సంపాదించిన డబ్బుకి విలువ ఏముందండి? ఏ ప్రజల నుంచి మనం డబ్బులు పొందున్నామో తిరిగి వాళ్ళకి కనీసం కొంత ఇవ్వకపోతే దేవుడు ఆ డబ్బులు ఉంచడండి నాకు తెలిసి. సరే, ఎవరిష్టం వాళ్ళని కాదనలే, కానీ Pawan Kalyan చూస్తే నిజంగా నాకు అనిపిస్తుంది, నిజంగా ఏపీ పాలిట ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan ఒక రకంగా ఎసెట్ అంతే. ఇక చంద్రబాబు గురించి ఒక మాట చెప్తా, అటువంటి మనిషిని నేను ఇంతవరకు చూడలే. ప్రజలు ప్రజలు ప్రజలు, డే అండ్ నైట్ ప్రజల కష్టాల్లో ఉంటాడు, వాళ్ళు అండగా ఉంటాడు, అక్కడే ఉంటాడు, మంచి జరుగుతుందో చెక్ చేసుకుంటూ ఉంటాడు, తన తాలూకు పనులు కూడా అన్ని అక్కడ ఉండి సెట్ చేస్తూ ఉంటాడు. కొడుకు అంది వచ్చాడు నారా లోకేష్, కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి మిగతా చెక్ చేసుకోమని చెప్పున్నాడు. ఈరోజు బుడమేరు కాలువ గండ్లు అది కూర్చోమని తన కొడుకు అప్పచెప్పాడు. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తోడుగా ఉంటాడని చెప్పారు. నిజంగా అండి, ఏదో అంటారు చూసారా, ఒక మంచి విలువ తెలియాలంటే చిన్నప్పటి చెడుగా జరగాలని. అలా 2019 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ అని ఒక, ఇంకెందుకులే ఆ స్పేస్లో మీరే ఏదో పెట్టుకోండి ఆ ప్లేస్లో, అది జనాలు చూశారు, నిజాలు తెలుసుకున్నారు, ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. మనల్ని నమ్మి మనకు ఓట్లేసి గెలిపించారు, మనం కాపాడుకోవాలనుకున్నారు. ఆ రకం కూటమి గవర్నమెంట్ అడిగేస్తుంది. అండ్ సినీ ఇండస్ట్రీలో జనాలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న ప్రజాప్రభుత్వం మనమంతా సాయం ఇవ్వాలనుకున్నారు. సో ఏపీకి తెలంగాణకి ఇస్తున్నారు. ఈవెన్ వేరే వీడియోలో బట్ ఇందులోనే చెప్తున్నా, అశ్విని దత్ కూడా ముందు ఏపీకి ఇచ్చారు, తెలంగాణకి ఇవ్వలే. దానికి అంతా చాలామంది కామెంట్లు చేశారు. దాంతో ఆయన కూడా తెలంగాణకి 20 లక్షలు ప్రకటించున్నాడు. Pawan Kalyan వచ్చేసి ఏపీ కోటపల్లి ప్రకటించాడు. ఆయన దగ్గర ఉన్న లేదో చూసుకోవాలి కదా, ఇంకేముంది తెలంగాణ వదిలేసాడు Pawan Kalyan చెప్పేసి రకరకాల వార్తలు వచ్చాయి. ఇమీడియట్ కోటపల్లి మరలా తెలంగాణ ప్రకటించున్నాడు. సో టైం పట్టింది అంతే, కొంచెం ఆగాలి కదా. సో విషయం ఏంటి ఇప్పుడు చెప్పిన దానిలో ఈ వీడియో మొత్తం మీద మీకేం అర్థమైంది కింద కామెంట్లో తెలియచేయండి.